కొట్టబడ్డాయి. నువ్వు నేను కాళ్లతో నడిచిన చెడు నడతకు ఆయన పాదాలు అప్పగించాడు, ఆ పాదాలకు శీలగొట్టబడింది. మనం తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు అదిగో ఆయన తల అప్పగించబడింది, అది ముళ్ళ చేత గుచ్చబడింది. మన సర్వ శరీరంతో మనం చేసిన పాతకాలకి ఇందాక మీరు చూశారు, ఆయన శరీరాన్ని అప్పగించాడు, ఆ శరీరము నాగలి సాళ్ల వలె దున్నబడింది. అంటే దీన్ని ఒక మాటలో చెప్పాలంటే, పిల్లలు చేసిన తప్పుకి తండ్రి ఆ శిక్ష తన మీద వేసుకొని ప్రాయశ్చిత్త బలి అయినట్టు. ఇటుపక్క తప్పుకు శిక్ష పడింది, తప్పు చేసిన పిల్లలు తప్పు దిద్దుకొని బ్రతకడానికి తప్పించుకునే ఛాన్స్ కూడా దొరికింది. ఈ రెండు జరగటానికి దేవుడే మనుషుడిగా వచ్చి ప్రాణం పెట్టాల్సి వచ్చింది. నా ప్రభు ఆ పని చేయకపోతే నీకు నాకు నిత్య జీవం చేరే దారే లేదు. ఇది సత్యం. వేదం చెప్పినది అదే, బైబిల్ చెప్పినది అదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? వాళ్ళు రక్తము ద్వారానే రక్షణ, మనం కూడా రక్తము ద్వారానే. అది మనమేమో యేసు రక్తం తెలుసుకున్నాం కనుక, యేసు నామం తెలుసు కాబట్టి డైరెక్ట్గా ఆయనకే ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళకి నామం తెలియదు కాబట్టి గురుతులు వేసుకొని తిరుగుతున్నారు ఇప్పటికి కూడా. ఇప్పుడు మనం చెబుతుంది ఏంటంటే, నుదుటన పెట్టుకున్నావే తిలకవర్ణం, రక్తవర్ణం, అది యేసు రక్తాన్నే సూచిస్తుంది. అదిగో నీ కొరకు ఆ రక్తం చిందించబడింది కనుక నుదుటన పెట్టుకున్న దాంతో కాదు, నువ్వు ఆశ్రయించాల్సింది యేసు రక్తాన్ని అని చూపిస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే అపోస్తలుల కార్యం 17వ అధ్యాయంలో పౌలు చెప్పినట్లు, ఓ ఏథెన్సు వారలారా, తెలియక మీరు దేని యందు విశ్వాసం ఉంచుచున్నారో దానినే మీకు ప్రచురపరుస్తున్నామన్నట్లు. తెలియక మీరు ఏదైతే ఫాలో అయ్యారో, దేని యందు విశ్వాసం ఉంచారో దానేనయ్యా నేను చెబుతుంది, ఇంకో కొత్తదేం కాదు అని అర్థమయ్యేటట్టు చెప్పడం. నా భార్యకు సూత్రం తీసేయమని నేను చెప్పలా, బొట్టు తీసేయమని నేను చెప్పలా, గాజులు తీసేయమని నేను చెప్పలా. కావాలంటే అడగండి, చెప్పలా, నేను ఎవరికి చెప్పలా. నువ్వు చెప్పావుగా నాకు అవన్నీ తీసేయమని అన్నవాళ్ళు ఎవరో రాండి ముందుకి. దేవునికి స్తోత్రం. నీకు ఇష్టమైంది నువ్వు తీసేసుకున్నావు, నాకు సంబంధం లేదు. ఎందుకంటే అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారమైంది. ఏది మళ్ళీ చెబుతా, అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారం అయింది, మనదొక ఆచారం అయిపోయింది.
నేను చెప్తున్నా, ఆచారాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనల్ని ఎలాగ ద్వేషిస్తున్నారో, ఏదో అన్నీ తీసేశామని, అలాగే వాళ్ళు అన్నీ వేసుకున్నారని వాళ్ళ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు వాళ్ళని ద్వేషించటం కూడా కరెక్ట్ కాదు. దేవునికి స్తోత్రం. కానీ కొంతమంది అట్ట కాదు, పురుగులను చూసినట్టు చూస్తారు. విశ్వాసులే, తప్పు బిడ్డ అలా చేయొద్దు, బొట్టు పెట్టుకొని వచ్చింది సన్నిధి కంటే అక్కడ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? తెలియదు కాబట్టి అర్థం చేసుకో. తనకు తెలుసు నుదుటనున్నటువంటి ఆ సింధూర వర్ణం యేసు రక్తానికి సాదృశ్యంగానే ఉందన్న సంగతి తెలుసు, యేసు రక్తాన్ని ఆశ్రయించాలని తెలుసు. కానీ తన సమాజం ఇంకా రక్షణలోనికి రాలా, తన ఇరుగు పొరుగుల రక్షణలోకి రాలా, తన ఇంటివారు రక్షణలోనికి రాలా. బొట్టు తీసేయమన్నారు, గాజులు తీసేయమన్నారు, సూత్రం తీసేయమన్నారు, ఇట్లా మాటలు చెప్తున్నారు కనుక మాకు చర్చికి రాబుద్ది కావటల్లా. అలాంటి ఆచారాలు లేకపోతే చక్కగా మేము కూడా వచ్చి ఆ యేసు ప్రభుని సేవిస్తామంటే సంతోషంగా రమ్మని చాలామందిని ఆహ్వానించాను నేను. పెట్టుకో, రెండు, ఒకటి కాదు రెండు పెట్టుకో, మూడు పెట్టుకో, రా, సత్యం తెలుసుకో, స్వతంత్రురాలు అవుతావు, స్వతంత్రుడు అవుతావు. రెండు కాబట్టి నాలుగు వేసుకో గాజులు, ఏమైంది? ఏమంటే సూత్రం వేసుకో, పసుపు తాడు కాబట్టి చాంతాడు కట్టుకో, ప్రాబ్లం లేదు. దేవునికి స్తోత్రం, ఇబ్బందే లేదు, వేసుకోరా. అది ఏంటంటే పురుషులకు ఒక సూచన, మెడలో మంగళసూత్రం అనేది పురుషులకు ఒక సూచన, ఒక ఆచారం. ఒరే పరపురుషులారా, ఇదిగో నేను ఒకనికి భార్యనయ్యాను, ఒకనికి చెందిన స్త్రీనైపోయాను, ఇక నా వైపు మోహపు చూపులు చూడొద్దు, నన్ను గూర్చి ఆలోచించొద్దు, నన్ను వివాహానికి కోరొద్దు అని ఒక సంకేతం, మౌన సంకేతం అది. అంతే తప్ప ఇంకొకటి ఏం కాదు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ లైవ్లో వినేవాళ్ళు కానీ, నీకు పాసిబిలిటీ ఉండి నీకు ఏ ఇబ్బంది లేకపోతే, నీకు అది బరువు అనిపిస్తే తీసేసుకో, నాకు సంబంధం లేదు. కానీ కొన్ని కుటుంబాలు ఇంకా రక్షణలోనికి రాలేదు గనక ఇలాంటి వాటిని చూపించి వాళ్ళని అడ్డగించటం, మనం కొన్ని దిక్కుమాలిన ఆచారాలు ప్రతిపాదించటం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా.